No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకుంటే వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకోండి. ఒకవేళ మీరు కుదరని పక్షంలో దూర ప్రాంతం నుంచి ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోవాలి అనుకునేవారు వీలైనంత వరకు ట్రాన్స్పోర్ట్ అప్పుడు 1-2 సార్లు చెక్ చేసుకొని చాలా జాగ్రత్తగా చెక్ చేసుకొని చూసుకొని తీసుకోండి. నేను ఈ వీడియోని ఉద్దేశించి చెప్పడం లేదు. ఆన్లైన్లో కోళ్ళు తీసుకునే వాళ్ళు అందరూ కూడా జాగ్రత్తగా చూసుకొని తీసుకోమని చెప్పి చెప్తున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో 4 పుంజులు అలాగే ఒక పెట్టని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. క్వాలిటీలు మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. వీడియో మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ని అందించండి. ఈ వీడియో అయితే కొంచెం లెంతీగా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. క్వాలిటీలు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. నేను క్లియర్గా వివరిస్తాను. ముందుగా ఇక్కడ మీరు చూస్తున్న కోడి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి కాకిడేగ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కాకిడేగ అండి రంగు. ఎత్తు 24 అంగుళాలు ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి 3 కేజీలు పైనే ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి 10 నుంచి 11 నెలల మధ్యలో వయసు కలిగిన పటాగా చెప్తున్నారు. 10 నుంచి 11 నెలల మధ్యలో వయసు కలిగిన పటాగా చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసి 5,600 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. కాకిడేగ పటా కాస్ట్ వచ్చేసి 5,600 రూపాయలు చెప్తున్నారు. అలాగే రెండో కోడి వచ్చేసి ఎర్రనెమలి. ఇది వచ్చేసి రిచ్ వాటం కలిగిన ఎర్రనెమలిగా చెప్తున్నారు. ఎత్తు 23 అంగుళాలు, బరువు వచ్చేసి 3 కేజీలు పైనే ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 11 నెలల వయసు కలిగిన పటాగా చెప్తున్నారు. అలాగే కాస్ట్ వచ్చేసి 6,700 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడిపుంజు అయితే తయారులో పెట్టుకుంటే రేపు సంక్రాంతికి చాలా బాగుంటుందని చెప్పి చెప్తున్నారు. అలాగే దీని కాస్ట్ 6,700 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్ ధర ఏం కాదు, ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు ఫ్రెండ్స్. మీరు లైట్గా ఎటువంటి కోడిని తీసుకున్నా కూడా లైట్గా డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి నల్లకట్ట అబ్రాస్ పెట్ట ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నల్లకట్ట అబ్రాస్ పెట్టండి. మంచి డబల్ బాడీ సైజుకు సంబంధించిన పెట్టగా చెప్తున్నారు. సైజు చూసుకున్నట్లయితే 21 నుంచి 22 అంగుళాలు ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి 3.5 కేజీలుగా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. వయసు విషయం చూసుకున్నట్లయితే సంవత్సరం వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారు. 12 నెలలు దీని యొక్క వయసు అనేది ఉంటుందని చెప్పి బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 3,900 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్ట కాస్ట్ వచ్చేసి 3,900 రూపాయలు చెప్తున్నారండి. మంచి బాడీ, మంచి సైజు, మంచి వాటం కలిగిన పెట్టగా చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన తెల్లనెమల పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. తెల్లనెమలండి. దీని యొక్క ఎత్తు వచ్చేసి 22.5 అంగుళాలుగా ఉంటుందని చెప్తున్నారు. ప్రస్తుతానికైతే 22.5 అంగుళాలుగా ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 13 నెలలు, అంటే సంవత్సరం ఒక నెల దీని యొక్క వయసు అనేది ఉంటుందని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. బరువు వచ్చేసి 3 కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. తెల్లనెమల బరువు వచ్చేసి 3 కేజీలు. అలాగే కాస్ట్ వచ్చేసి 5,600 రూపాయలు చెప్తున్నారండి. దీని యొక్క కాస్ట్ 5,600 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఇక చివరిగా రసంగి. ఇక్కడ మీరు చూస్తున్న కోడి వచ్చేసి తూర్పు మెట్టవాటానికి సంబంధించిన రసంగి పటాగా చెప్తున్నారు. దీని యొక్క ఎత్తు వచ్చేసి 23 అంగుళాలుగా ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి 3 కేజీల పైనే ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే వయసు వచ్చేసి 10 నుంచి 11 నెలల మధ్యలో వయసు కలిగిన పటాగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రసంగి వచ్చేసి 10 నుంచి 11 నెలల మధ్యలో వయసు కలిగిన పటాగా చెప్తున్నారు. దీని కాస్ట్ అయితే 5,900 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 5,900 రూపాయలు. ఈ ఐదు కూడా ఏది కూడా ఫిక్స్డ్ ధర ఏం కాదు, ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు ఫ్రెండ్స్. మీకు ఒకవేళ బల్క్గా తీసుకోవాలనే ఆలోచన ఉంటే మీరు కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. సింగిల్గా కావాలన్నా కూడా ఇస్తారు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుంచి బ్రదర్ chinnamusalayya గారికి సంబంధించిన కోళ్ళు మొత్తం కూడా మీరు పాత వీడియోస్ కూడా చూసుకొని తీసుకోవచ్చు. ఖచ్చితంగా క్వాలిటీలు అయితే మీకు నచ్చుతాయి. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే చేస్తారు. ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా కావాలి అనుకున్న వారిని మాత్రమే కాల్ చేయమని చెప్పడం జరిగింది. Thank you friends. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. జై శ్రీరామ్.